దేవునికి స్తోత్రం. ప్రియమైన వాళ్ళారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మన యొక్క బాధల్లో నుంచి, కష్టాల్లో నుంచి, దారిద్ర్యములో నుంచి లేవనెత్తి సంతోషభరితులుగాను, ఆశ ఆశీర్వదించబడినటువంటి వారుగాను, ఐశ్వర్యవంతులుగాను చేయుటకు ఆయన శక్తి కలిగి ఉన్నాడు ప్రియులారా. అదే ఒక భక్తుడు తన జీవితంలో దేవుడు చేసిన మేలులను బట్టి జ్ఞాపకం చేసుకొనుచు ఆయనకు స్తుతిస్తూ ఉంటూ ఉన్నాడు. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము ముప్పైవ కీర్తన పన్నెండవ వచనం మనం చూస్తే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంటూ ఉంది: నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ కీర్తన రాస్తున్నటువంటి భక్తుడు దావీదు. ఆయన అంటున్నాడు దేవునిని గూర్చి, నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు అని మాట్లాడుతున్నాడు, సాక్ష్యం ఇస్తున్నాడు ప్రియులారా. ఈ గోనె పట్ట అనేది దుఃఖానికి, విచారానికి, నిట్టూర్పుకి, బాధకు సాదృశ్యంగా ఉంటుంది ప్రియులారా. ఈ గోనె పట్ట కట్టుకొని ఒక బాధ వచ్చినప్పుడు ఒక వ్యక్తి గోనె పట్ట ధరించుకొని తలపై బూడిద వేసుకొని అంగలార్చేవాళ్ళు, ఏడ్చేవాళ్ళు, దేవుని సన్నిధిలో విలపించేటటువంటి వాళ్ళు. కారణం ఏంటంటే వారికి ఉండినటువంటి శ్రమను బట్టి, వారి కుటుంబంలో జరుగుతున్నటువంటి ఉపద్రవాలను బట్టి, నష్టాలను బట్టి, కష్టాలను బట్టి, వారు ఎదుర్కొంటున్నటువంటి కష్టతరమైనటువంటి పరిస్థితులను బట్టి ఆ రీతిగా గోనె పట్ట ధరించుకొని ఏడ్చేవారు దేవుని వద్ద. అయితే ఇక్కడ దావీదు భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమంటున్నాడు? నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము ధరింపజేసి ఉన్నావు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నా జీవితంలో ఉన్న దుఃఖములు, నా జీవితంలో ఉన్నటువంటి కష్టములు, నేను ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, వీటన్నిటిలో నుంచి నన్ను విడిపించి సంతోష వస్త్రము నాకు ధరింపజేసావు ప్రభువా, అందును బట్టి నేను నిన్ను స్తుతిస్తున్నాను అని ఆ భక్తుడు సెలవిస్తున్నాడు. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో, నీ కుటుంబంలో సంతోషము లేక బాధలోను, ఏడ్పులోను, నిట్టూర్పులోను ఉంటూ ఉన్నావా? శ్రమలోను, నిందలోను ఉంటూ ఉన్నావా? అయితే దేవుని వద్దకు వచ్చి మొర్రపెట్టండి. ఆయన వద్ద మీ బాధలు, విన్నపాలు విన్నవించినట్లయితే మీ గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము ఆయన మీకు ధరింపచేస్తాడండి. ఎవరైతే హృదయపూర్వకంగా యథార్థ హృదయంతో ఆయన సన్నిధికి వచ్చి ప్రభువా నా పరిస్థితులు ఇవని ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన యొక్క ఆజ్ఞ ప్రకారం, వాక్య ప్రకారం మీరు నడుచుకున్నట్లయితే మీ బాధలు, మీ కష్టాలు, మీ శ్రమలు, మీ అవమానాలు, మీ నిందలు, వీటన్నిటిని తొలగించి సంతోషభరితులుగా మారుస్తాడు. ఆశీర్వాదకరంగాను ఐశ్వర్యవంతులుగాను మిమ్మల్ని చేసి అనేకుల ఎదుట మిమ్మల్ని సాక్షి బిడ్డగా ఆయన ఉంచుతాడండి. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord.